రాజకీయ జీవితంలో జీవనన్న అడుగుజాడల్లో నడుస్తూ మరి ఇప్పుడు జీవనన్నకు సపోర్ట్ చేస్తున్న శుభ సందర్భంలో వారికి మరోసారి పార్టీలో జాయిన్ అవుతున్న శుభ సందర్భంలో హార్దిక స్వాగతం స్వాగతం తెలుపుతూ జీవనన్న గారి స్వయంగా వారి కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించాలని కోరుతున్నాను. ప్లీజ్.
జీవనన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్. ఐదో వార్డు స్వతంత్ర అభ్యర్థి గుగ్గిళ్ల హరీష్ గారు రెండు పర్యాలు కౌన్సిలర్గా కొనసాగుతూ ఉన్నారు. ఉన్న మన ప్రియతమ నాయకుడు మన ఆశాజ్యోతి జీవనన్న గారికి, వేదికపై ఉన్న మున్సిపల్ చైర్మన్, మాజీ చైర్మన్లు, పట్టణాధ్యక్షులు బండశంకర్, ఇతర పెద్దలందరూ కూడా మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న హామీలు వంద రోజుల్లో చేసిన ఘనత ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పక తప్పదు. ముఖ్యంగా మహిళలను దృష్టిలో పెట్టుకొని ఇంటికి వచ్చిన పరిస్థితి కూడా ఉన్నది. అదేవిధంగా ఐదు వందలకే సిలిండరు చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారెంట్లు, దాదాపు ఐదు గ్యారెంట్లు అయిపోయినాయి. ప్రభుత్వం వాళ్ళ కుటుంబానికి వాళ్ళ కొరకే చేసుకున్నదని మీరు గ్రహించి ఈ రోజు రాబోతున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మీరందరూ కూడా పెద్ద ఎత్తున మన అభ్యర్థి కాబోతున్న పెద్దలు జీవనన్న గారికి అత్యధిక ఓట్లు వేసి పార్లమెంటుకు పంపాలని. ఎందుకంటే జీవనన్న ఒక మన జగిత్యాల ప్రాంతానికి సంబంధించిన వాడు. ఏ ఆపద వచ్చినా ఏ విషయం ఉన్నా మనం పలకరించే నాయకుడు ఇలా జీవన్ రెడ్డి గారు. ఇతర పార్టీకి వెళ్ళి పోటీ పోటీ చేసే అభ్యర్థులు మనమెవరో వాళ్ళు తెలియదు, వాళ్ళెవరో మనకు కూడా తెలియదు. కావున మన యొక్క ప్రాంతానికి సంబంధించిన వారు కనుక ఇంత పెద్ద అవకాశం వస్తుంది కనుక మీరందరూ కూడా గ్రహించి మీ తోటి మహిళలు కానీ ఇతరులు కానీ అందరూ కూడా చెప్పి జీవనన్న గారు ఓటు వేసి పార్లమెంటు పంపాల్సిందిగా సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పట్టణానికి కృతజ్ఞతలు చెప్తున్నాం.
స్వాగతం పలుకుతా ఉన్నాను. నిజంగా గుగ్గిళ్ల హరీష్ గారు బాగా తెలియకలడు అనుకుంటా నేను. బహుశా ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంకి వచ్చిన తర్వాత నేటికి నువ్వు వంద రోజులు పూర్తయిన సందర్భంలో వంద రోజులు పూర్తయిన సందర్భంలో మరి వారి కాంగ్రెస్ పార్టీకి అన్న జీవనన్న గారి నాయకత్వాన్ని ఆకర్షితులై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వారికి వారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి స్వాగతం సుస్వాగతం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. సోదరులారా, స్నేహితులారా, ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కష్టపడి మరి తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రజా వ్యతిరేక పరిపాలన అంతమొందించి ప్రజా సంక్షేమం కొరకు అహర్నిశలు పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీయడం కొరకు కృషి చేసినటువంటి వారందరూ కూడా మరి యువకులు, మహిళలు అని చెప్పే విధంగా నేను ప్రయత్నం చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు తెలంగాణ గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో గుగ్గిళ్ల హరీష్ గారు కూడా వారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ నాయకత్వానికి ఆకర్షితులై వారు అక్కడ పనిచేస్తున్న సమయంలో కూడా అది నిజమైన తెలంగాణ నాయకులు కారు, వాళ్ళు వారు నిజమైన దాని తెలంగాణ నాయకులు కాదు. తెలంగాణ కోసం కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఈ ప్రాంత ప్రజలను మనోభావాలను సోనియా గాంధీ గారికి తెలియజేసి తెలంగాణ రాష్ట్ర సాధన కొరకై సాధన కొరకై పాటుపడ్డటువంటి నాయకుడు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడం. అంతేకాదు, కేసీఆర్ దగ్గర నుంచి గల్లీ ఉన్నటువంటి నాయకుల దగ్గర కూడా ఎవరు కూడా తెలంగాణ కోసం జైల్లో మగ్గలేదు. కరీంనగర్ జైల్లో రెండు రోజుల పాటు తెలంగాణ ఉద్యమం ఎర్ర టెండల్లో మండు టెండల్లో ఎక్కడ ఈ తెలంగాణ కరీంనగర్ జిల్లాలో ఏ ఏ కోన ఏ మూల జై తెలంగాణ అన్నప్పటికీ కూడా అన్న జీవన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి ఈ ప్రాంత ప్రజల మనోభావాలను తప్పకుండా సోనియా గాంధీ గారికి చెప్పాలి, తెలంగాణ రాష్ట్రం రావాలి అని చెప్పేటువంటి సమయంలో కూడా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అది కాంగ్రెస్ అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం కొరకు జీవన్ రెడ్డి గారు బాగా పోరాడుతూ ఉన్నారు, ఆయన వెంటనే జైల్లో పెట్టాలనే ఆలోచనతో చెప్పెట్టి ఈరోజు మరి వారి నాయకత్వంలో నిజమైన తెలంగాణ వారి నాయకత్వం కాంగ్రెస్ పార్టీలో చేరడం మరి నేను నేను చాలా అదృష్టంగా నేను భావిస్తున్న వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను.
సోదరుడు, ఇండిపెండెంట్ కౌన్సిలర్గా కొనసాగుతున్న మా మిత్రుడు గుగ్గిళ్ల హరీష్ గారు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపట కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు వారికి స్వాగతం సుస్వాగతం చెప్తూ, వారు జగిత్యాల మున్సిపాలిటీ లోపల రెండు పర్యాయాలు కూడా అంతకుపూర్వం కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిండు. జీవన్ అన్న అభిమాని, మా మాదిరిగానే కాంగ్రెస్ పార్టీలోనే కాంగ్రెస్ పార్టీకి చాలా సేవ చేసి అప్పుడు ఉన్న పరిస్థితులలో వారు ఇండిపెండెంట్గా పోటీ చేసి అప్పుడు గెలవడం జరిగింది, మొన్న కూడా గెలవడం జరిగింది. వారితో నేను రెండు పర్యాయాలు కూడా కౌన్సిలర్గా కొనసాగుతున్నా. ఏది ఏమైనప్పటికీ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ లోపల జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా ఉంటున్నారని చెప్పి, నిజామాబాద్ పార్లమెంట్గా ఉంటున్నారని చెప్పి మన ప్రతి ఒక్కరికి అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ వచ్చి వంద రోజులు కూడా పూర్తి కాని రోజులలో కూడా మేనిఫెస్టోలో కూడా పెట్టిన ఆరు గ్యారంటీలు అమలుకు ముందుండి ఐదు గ్యారంటీలు అమలు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచిన విషయాలు తమరందరికీ తెలుసు. జగిత్యాల ప్రాంతం లోపల ఏ ఎలక్షన్ వచ్చినప్పటికీ జీవన్ రెడ్డి గారికి జగిత్యాల నియోజకవర్గము మరియు ఇతర ప్రాంతాల వారు ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కసారి జీవన్ రెడ్డి గారికి అండగా తోడుగా ఉంటూ వస్తున్నారు. ఒకసారి ఓడిపోయినా ఒకసారి గెలిచినా ప్రజలకు ఎల్లవేళలా సేవ చేయాలన్న తపనతోటి వారి రక్తం లోపల కూడా ప్రజల సేవ అనే భావం ఉంటుంది. ప్రజలకే సేవ చేయాలని చెప్పి ఆలోచన వారికి ఉంటుంది. వారి సేవలను మనము గత నలభై సంవత్సరం నుంచి చూస్తున్నాం. జీవన్ రెడ్డి గారు అంటే జగిత్యాల. నేను ఒకసారి పోయిన సంవత్సరం షిరిడి వెళ్ళడానికి ట్రైన్లో కూర్చుండి దాదాపు సిటీ వరకు వెళ్ళాను. మీది ఏ ఊరు మీది ఏ ఊరు అని పరిచయం చేసుకుంటూ పోతుంటే మాది జగిత్యాలంటే అక్కడ కూడా అరే జీవన్ రెడ్డి గారి నియోజకవర్గం జీవన్ రెడ్డి కదా జగిత్యాల అని అంటున్నారు. అంటే జీవన్ రెడ్డి గారికి ఆంధ్ర ప్రాంతంలో కూడా కూడా ఎంత పేరుంది. మనం ఒకటి ఏంటంటే ఒక్కొక్కసారి అటు ఇటు చేస్తున్నాం. జీవన్ రెడ్డి గారు కూడా అదృష్టవంతులే, ఏదో ఒక రూపంలో ఏదో ఒక రోజులలో జీవన్ రెడ్డి గారికి అందరం సపోర్ట్గా చేదోడు వాదుగా ఉంటున్నాం. వారు కూడా మనకు చేదోడు వాదుగా ఉండాలనంటే పార్లమెంట్ ఎన్నికల లోపల వారికి మద్దతు ఇచ్చి వారిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
పార్టీలోకి వస్తున్న సందర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి గత ఎన్నికల్లో మనందరం కలిసి తప్పు చేసినాం. ఆ తప్పుకు ఈరోజు మన సార్ ఇక్కడ కూర్చొని పరిస్థితి వచ్చింది. లేకపోతే సార్ ఇలా మంత్రి హోదాలో ఈ రాష్ట్రాన్ని శాసించే స్థాయిలో ఉండేవాడు మన జీవన్ రెడ్డి గారు. కానీ మన దురదృష్టం ఏంటంటే అందరం ఇలా భాగస్వాములమైనాం సార్ ఓడిపోవటానికి. కానీ ఇక ముందు ఇక్కడ మంత్రి రాకుండా రేపు కేంద్రంలో వచ్చే ప్రభుత్వంలో సారు మంత్రి రావాలంటే మనం అందరం అత్యధిక మెజార్టీతోటి మనం సార్ను పార్లమెంట్కి గెలిపించాలి. ఇప్పుడు ఇక్కడైతే బీజేపీ బీఎస్ టీఆర్ఎస్ పార్టీది అయితే మొన్న ఎన్నికలతో అయిపోయింది. ఇప్పుడు ఏమున్నా బీజేపీ పార్టీకే మనకు పోటీ. బీజేపీ పార్టీ గతంలో ఎన్నికల లోపల ప్రతి సంవత్సరానికి ఒక రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. మరి ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. ప్రతి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తున్నారు, ఎవరికి కూడా డబ్బులు ఇవ్వలేదు. వారి వారి ఒక్కటి కాదు, వాళ్ళు చెప్పిన ఏ కూడా అమలు చేయలేదు. మొత్తం దేశాన్ని అదానీ అంబానీ చేతిలో పెడుతున్నారు. ఏదైనా వాళ్లకు లాభం వచ్చే పని చేస్తున్నారు, కానీ సామాన్య ప్రజలకు లాభం వచ్చే పనులు వాళ్ళు ఒక్కటి కూడా చేస్తలేరు. కాబట్టి మనం అందరం ఆలోచించాలి. డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ బ్యాలెన్స్ ఇప్పుడు ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ఈ పది సంవత్సరాల బీజేపీ పార్టీ రూలింగ్ చేస్తే వాళ్ళ BJP Bharatiya Janata party bank account ఇప్పుడు నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు. అంటే వాళ్ళు అవినీతి, కాంగ్రెస్ వాళ్ళు అవినీతి పరులు, మరి వాళ్ళ అవినీతి పరులు వీళ్ళ ఇప్పుడు ప్రజలు చెప్పాలి. ఆ మోడీ గారే చెప్పాలి. రేపు జగిత్యాలకు వస్తుంది కదా, మరి వాళ్ళ దగ్గర గిన్ని కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? మరి అవినీతి పరులు కాంగ్రెస్ వాళ్ళ, మరి బీజేపీ వాళ్ళ, మోడీ గారే సమాధానం చెప్పాలి దానికి. మరి లేని అన్ని పది సంవత్సరాలు ఎన్ని పైసలు వాళ్ళ అకౌంట్లకు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి బీజేపీకి? కాబట్టి దయచేసి ఇవన్నీ ఆలోచించి, ఇప్పుడు రాముడు అంటూ రాముడు మోడీ వచ్చి పది సంవత్సరాలు అయింది. భద్రాచలంలో రా రామాలయం ఎప్పటికెళ్ళి ఉంది గుడి, ఎప్పటికెళ్ళా ఉన్నది. జగిత్యాల రామాయణం గుడి లేవా? మనం అందరం రాముని భక్తులమే. వాళ్ళ ఎన్నికల కొరకు రాముడు పట్టుకొని వస్తారు. దయచేసి ఆ రాముని వేటల వాళ్ళు వచ్చి ఇప్పుడు వాళ్ళు చేసిన పనులు లేవు. రాముని పేరు చెప్పుకొని ఓట్లు ఆడుకోవాలని వస్తారు. వాళ్ళందరికీ మనం గుణపాఠం చెప్పాలి. తప్పకుండా రేపు మన సార్ను మంచి పేరుతో గెలిపిస్తే రేపు కేంద్రంలో సార్ మంత్రి అవుతాడు. మళ్ళీ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పాటుపడతారు.
కాబట్టి దయచేసి అందరూ ఆలోచించాలి. ఈ భారతదేశానికి ఎప్పటికైనా కానీ అన్ని మతాలకు గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి బీజేపీ వస్తే రేపు ముస్లిమ్స్, క్రిస్టియన్స్, సిక్కు వీళ్ళందరూ కూడా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు అంటారు మళ్ళీ రేపు మూడోసారి ప్రధానమంత్రి అయితే మొత్తం రిజర్వేషన్లే రద్దు చేస్తారట, ఓన్లీ రిజర్వేషన్ ఉంటున్నారట. మరి ఇవన్నీ ఆలోచించి మీరు ఇది చాలా కఠినమైన నిర్ణయం తీసుకోవాలి మీరు ఇప్పుడు, లేకపోతే చాలా ప్రజాస్వామ్యం ఇబ్బందులు పడుతుంది. కాబట్టి దయచేసి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై
మోహనన్న గారికి మరియు ఈ కార్యక్రమం ముఖ్య అతిథి జీవనన్న గారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మాజీ చైర్మన్ గిరి నాగభూషణం గారు మరియు ప్రస్తుత చైర్పర్సన్ అడ్వాల జ్యోతి గారికి మరియు బండశంకర్ గారికి మరియు వేదికపై ఉన్న పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన మహిళా సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారములు. ఈరోజు గుగ్గిళ్ళ హరీష్ ఐదవ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుందుకు ఆయనకు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. నిజంగా పన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో మాతో పాటు కౌన్సిలర్గా ఇండిపెండెంట్గా గెలిచి కాంగ్రెస్లో కలిశారు. అనివార్య కారణాల వల్ల బీఆర్ఎస్కి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఆ పార్టీలో ఉన్నా కానీ ఆయనకు టికెట్ ఇవ్వకుండా ఇవ్వలేదు. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీలో కూడా ఆయన ఇండిపెండెంట్గా గెలవడం జరిగింది. ప్రజలకు, వార్డు సభ్యులకు, వార్డు ప్రజలందరికీ కూడా సేవ చేస్తాననే ఒకే దృక్పథంతో గెలవడం జరిగింది. నిజంగా ఆయన వార్డుకి సంబంధించి నేను చైర్పర్సన్గా ఉన్నప్పుడు ప్రతిదీ నాకు ఇది వర్క్ కావాలి అనే అనేవాడు. అంటే నాకు ఇది కంపల్సరీ కావాలి అని ఏ ఏ విషయం గురించి మాట్లాడేవాడు కాదు. ఓ మీ మున్సిపల్ మీటింగ్లో నాకు వార్డుకి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా నాకు ఇది కావాలి, నా వార్డు ప్రజలకు ఇబ్బంది అవుతుంది అని అడిగేవాడు. నిజంగా అంటే వార్డు ప్రజల మీద ఉన్న ఆసక్తి ఎంత అలాంటిది. మొన్నటికి మొన్న ఒకసారి చూసారు, చూసే ఉంటారు మీరందరూ, డ్రైన్ తీయట్లేదు అని చెప్పేసి తనే వచ్చి డ్రైన్ తీయడం జరిగింది. అంటే ఇలా ఇలాంటి పరిస్థితులు కూడా చేయడం జరిగింది. అంటే ఒక మున్సిపల్ చేయలేని పనులు నేను చేస్తా చేయగలుగుతాను అనేది నా వార్డు, నా ప్రజలు నన్ను గెలిపించారు, వార్డు నుంచి ప్రజలకు న్యాయం చేయాలి అనే పట్టుదలతో ఆ పనులన్నీ చేసిన వ్యక్తి గుగ్గిళ్ళ హరీష్. అలాంటి వ్యక్తి ఈరోజు కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నందుకు సంతోషపడుతూ, అదేవిధంగా ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీలో జరిగే ప్రజాపాలన ఇప్పుడు చూస్తే సోదరిమణులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. సోదరిమణులకు ఒకే ఒక విషయం చెప్ తెలియజేస్తున్నాము. ఇంతకు ముందున్న ప్రభుత్వం పేదలకు ప్రభుత్వం కాదు, ఉన్న వాళ్ళ ఉన్నత వర్గాలకు మాత్రమే న్యాయం చేయడం జరిగింది. రైతు బంధును మొదలు పెడుతుంటే ప్రతి ఒక్కటి కూడా ఉన్నత వర్గాలకు మాత్రమే న్యాయం చే చేయడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో రేవంత్ అన్న గారు ప్రజాపాలన అని ఈ రోజుకి వంద రోజులు అవుతున్న సందర్భంగా కూడా మహిళలందరికీ కూడా వా ఐదు లక్ష పది లక్షల వరకు కూడా రుణం ఇవ్వడం జరుగుతుంది.
ఈ సభకి విచ్చేసిన ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, మాజీ చైర్మన్ గిరినాగభూషణం గారికి, విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారికి, కొత్త మోహన్ గారికి, అలాగే బండశంకర్ గారికి, ఇంక ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మా హరీష్ అన్న గత రెండు టర్ముల నుంచి వెళ్ళి ఏ అంటే ఇండిపెండెంట్గా నామినేషన్ వేస్తూ గెలవడం జరిగింది. ఆయన సత్తా ఏంటో చూపించడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీలోకి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఇంతకుముందు కూడా కాంగ్రెస్ అంటే జీవనన్న వీర అభిమాని కాబట్టి ఆయన ఎక్కడున్నా జీవనన్న కోసం పనిచేసిర్రు, ఇక ముందు కూడా చేస్తారు. మనందరం నిస్వార్థంగా పనిచేయాలన్నదే ఒక స్లోగన్గా పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, మహిళా ప్రభుత్వం కాబట్టి, మహిళల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి అందరు ఆలోచించాలమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఐదు వందలకే సిలిండర్ వస్తుంది మీ అందరికీ. మీ రాష్ట్రంలో ఎక్కడికి తిరగాలన్నా ఉచితంగా తిరగగలుగుతారు. గృహ జ్యోతి జీరో కరెంటు బిల్, రెండు వందల యూనిట్ల లోపు మీరు కరెంటు కాల్చుకోగలిగితే మీకు ప్రభుత్వం నుంచి వెళ్ళి, మీ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఉచిత కరెంట్ వస్తుందమ్మా. అదేదో మీకు ఉచితంగా వస్తుందని అంటే వట్టిగా వస్తుందని ఏం కాదు, అది ప్రభుత్వం భరించుకొని మహిళల కోసం, మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరి కోసం చేస్తుంది. ఇది అందరు మీరు ఆలోచించుకోవాలమ్మా. ఇంకొకటి ఏంటంటే, నేను జీవనన్నను గత కొంతకాలంగా చూస్తున్నా, బాగా రోజుల నుంచి కాదు, కొంతకాలంగా చూస్తున్నాను నేను దగ్గర నుంచి. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే పేషెంట్ తన రోగం చెప్పుకుంటున్నట్టు, నాకు కాలు నొస్తుంది, నాకు కడుపు నొస్తుంది, నాకు చేయి నొస్తుంది అని ఎట్లాగైతే ఒక డాక్టర్కి చెప్పుకుంటారో అట్లా ప్రతి ఒక్కరు వచ్చి జీవనన్నకి చెప్పుకుంటున్నారు. అసలు ఓపీ ఓడుస్తూనే లేదు, నేను పొద్దున్న నుంచి చూస్తున్నా అది ఓడుతూనే లేదు, రాత్రి అవుతుంది, ఇంకెంతో టైం అవుతుంది, అసలు ఈయన ఎప్పుడు రెస్ట్ తీసుకుంటాడు అని నేను రోజు మాట్లాడుకుంటున్నా. అసలు మా ఆయనతోటి చెప్తున్నా, అసలు జీవనన్న ఎప్పుడు రెస్ట్ తీసుకుంటాడు, నాకు ఒక టైం కావాలి, అది అసలు నాకు తెలుస్తలేదు అని. పొద్దున్న లేచిన కాడ నుంచి రాత్రి పడుకునేదాకా ఈ పనుల మీద, అంటే ఇంత వయసు వచ్చింది ఆయన ఇప్పుడు కూడా ఇంత పని చేస్తున్నారంటే ఒక నాయకుడు మాత్రమే ఇట్లా చేయగలుగుతాడు. ఒక ఒక ప్ర-, అంటే ఇప్పుడు రాజకీయ నాయకుడు అయితే అట్లా చేయలేడు. ఆయన ఆయన కోసం మాత్రమే గెలుస్తాడు. ఒక నాయకుడు మాత్రమే ప్రజల కోసం గెలవాలనుకుంటాడు. ఆయన ఒక ప్రజా నాయకుడని ఈ మధ్య కాలంలో గత కొద్ది కాలంగా నేను తెలుసుకుంది ఏంటంటే, ఆయన ప్రజల నాయకుడు అంతే, ప్రజల కోసం పనిచేసే నాయకుడు. ఆయన ఆయన కోసం బ్రతుకుతలేడు, ప్రజల కోసం బ్రతు, ఆయన కుటుంబాన్ని కూడా ఎన్నడో వదిలేసిండు. ఆయన ఓన్లీ ప్రజల కోసం మాత్రమే బతుకుతున్నాడు. ఇట్లాంటి ఒక నాయకుడు మనకు కావాలి.
ఇది అందరూ మీరు ఆలోచించాలమ్మా. ఇప్పటికే మనం చేసిన కొన్ని పొరపాట్ల వల్ల మన ఎమ్మెల్యే పదవి పోవాల్సి వచ్చింది. కానీ ఇక ముందు మనకి ఇంకొక అవకాశం ఉందమ్మా. మీరు అందరూ ఆలోచించాలి, ఆలోచించి ఓటేయండి. మనకు నాయకుడు కావాలి. ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మనకు లోకల్లో ఉండే నాయకుడు కావాలి. మీరు అందరు ఆలోచించి ఓటేయండి. ఎవ్వరు కూడా మళ్ళీ వచ్చి మోడీ పేరు చెప్పినా ఇంకెవరి పేరు చెప్పినా వాళ్ళకు ఓట్లు వేయకండి. ఎందుకంటే మన కోసం ఆలోచించే నాయకుడు కావాలి, కానీ మనకి ఇంకోళ్ళతోటి పని ఏముందమ్మా. ఇది అందరు మీరు అందరు దృష్టిలో పెట్టుకోండి. మనం నిస్వార్థంగా పనిచేసి జీవనన్నను గెలిపించుకుందాం, పార్లమెంట్కి పంపిద్దాం. జై కాంగ్రెస్, జై జీవనన్న.
నాకు రెండో జన్మనిచ్చిన, నాకు ఓటేసి గెలిపించిన వాడకట్ట ఓటర్లకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. అది మీకు తెలుసు, నా బలము నా బలహీనత. మీకు ఏ రాత్రైనా ఫోన్ చేస్తే పని చేస్తా, అన్ని తీర్లా అందుబాటులో ఉంటా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మొన్న రెండు వేల ఇరవైలో నాకు గుగ్గిల హరీష్ ఓటేస్తే పింఛన్లు కట్ చేస్తా, అది కట్ చేస్తా అని ఎట్లా అన్నారు, ఎట్లా అన్నా కానీ కూడా భయపడకుండా నాకు ఓటేసిండ్రు. దయచేసి మీకు సచ్చేదాకా నేను రుణపడి ఉంటా. జీవనన్నకు మాత్రం ఈసారి ఓట్లేసి ఒక తండ్రి రుణం తీర్చుకుందాం. ఈసారి జీవనన్నకు ఓటేయరు.
సోదరుడు గుగ్గిళ్ల హరీష్ గారు ఏదైతుందో అంటే వారు కౌన్సిలర్గా స్వతంత్రంగా ఎంపిక కాబడి మరి ఈ ప్రాంత ప్రజలకు సేవలు అందింపచేయడంలో ఎప్పుడూ తన వంతు ఒక గుర్తింపుగా చెప్పంటున్నాను. పనిచేసేటటువంటి సేవ చేసేటువంటి ఒక నాయకుడు ఈరోజు ప్రత్యక్షంగా కాంగ్రెస్ పార్టీలో చేరి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి రాబోయేటటువంటి సార్వత్రిక పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వాన్ని బలపరిచి గెలుపు కోసం పాటుపడాలనే భావనతోని హరీష్ గారు మరియు వారి మిత్రులు సహచరులు అందరూ కూడా ఏదైతుందో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేయడానికి ముందుకు రావటం నిజంగా చాలా సంతోషం, ఆహ్వానించదగ్గ పరిణామంగా నేను భావిస్తున్నాను. నేను హరీష్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నానని చెప్పని కూడా పేర్కొంటున్నాను. ఈనాటి సమావేశంలో పాల్పంచుకుంటున్న నూతనంగా ఎంపికైనటువంటి జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు, అట్లాగే మిత్రులు ప్రదేశ్ కాంగ్రెస్ సభ్యులు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు అయినటువంటి నాగభూషణ్ గారు, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు అయినటువంటి విజయలక్ష్మి గారు, సభాధ్యక్షుడిగా బాధ్యత నిర్వర్తిస్తున్న కొత్త మోహన్ గారు, మిత్రులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులైనటువంటి బండ శంకర్ గారు, మిత్రులు మాజీ కౌన్సిలర్ సీనియర్ కాంగ్రెస్ నాయకులైనటువంటి గాదుల రాజేందర్ గారు, చెన్నై గారు, ఇంకా మా మిత్రుడు సత్యం గారు, రాజేందర్ గారు, ముఖ్యంగా ఈనాటి సమావేశంలో పాల్పంచుకుంటున్న పెద్దలు రాజన్న గారు, పెద్దలు కల్లపల్లి దుర్గే గారు, Jagtial municipal councillor, floor leader Congress party, ముఖ్యంగా మా తల్లులు ఆడబిడ్డల అని చెప్పంటున్నాయి. నిజంగా ప్రజా జీవితం అనేది ఒక విధంగా మనం వరం లాంటిదమ్మా అని చెప్పి అంటున్నాం. మనం ఆశించిన ఎన్నో పొందగలుగుతాం, కానీ ప్రజా జీవితంలో ఇతరులు సేవ చేసి మరి ఇతరులకు ఏదైతుందో ఆపదలు ఆదుకునేటువంటి అవకాశం రావటము ఒక విధంగా అదృష్టంగా భావించాలని చెప్పంటారు. నా సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలు గడుస్తుందమ్మా. ఈ నాలుగు దశాబ్దాల కాలంలో నేను అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. నేను ఆరంభం నుండి ఎనభై మూడులో నా ప్రజా జీవితం ఆరంభం అవుతే అప్పటి నుండి ఇప్పటి వరకు అమ్మని చెప్పంటున్నాను. ఒక ఎన్నికల్లో గెలవడం, మరో ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకపోవటం, ఏది ఏమైనా ప్రజల మధ్యలో జీవితం గడిపేటువంటి అవకాశం నాకు రావటం నా అదృష్టం భావిస్తామని చెప్పండి. ఈరోజు కూడా మొన్నటి శాసనసభ ఎన్నికల్లో నేను ఆశించిన ఫలితం పొందలేకపోయినా, అయినప్పటికీ నాకు ఏమాత్రం నిరుత్సాహం లేకుండా నేను నిజంగా ఎమ్మెల్యే గెలిస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాకుండా ఉండి ఉన్నట్టయితే నేను ఇంత పని చేసి ఉండేవాడిని అవునో కాదో చెప్పలేను అన్నమాట. నేను నేను ఎమ్మెల్యే గెలవలేకున్నా కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతో ఏదైతుందో నేను ఎమ్మెల్యే గెలిస్తే ఎంత చేస్తున్నా అంతకంటే ఎక్కువగా నేను పనిచేసేటువంటి ఒక అవకాశం, సేవ చేసే అవకాశం నాకు భగవంతుడు ఇచ్చిందమ్మని చెప్పండి. ఎన్నికల సమయంలో వాగ్దానాలు చేయడం సహజమమ్మా. ఓటర్ను ఆకర్షించడానికి ఓటర్ను ఆకర్షించడానికి మనం ఎన్నికల్లో వాగ్దానం చేయడం సహజం. కానీ ఒకసారి ఎన్నికల ప్రక్రియ ముగిసిన తదుపరి ఏదైతుందో ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు మనం ఏ మేరకు అమలు చేయగలుగుతాం అనేది ప్రధానమని చెప్పి అంటున్నాయి. మన ఎన్నికలు ఏదైతుందో ముఖ్యంగా ఏ రాజకీయ పార్టీ కానీ మనుగడ కొనసాగింప చేయబడాలి అని అంటే మహిళల మద్దతు, ఆడబిడ్డల మద్దతు అనేది ప్రధానమని చెప్పంటున్నాయి. రోడ్ల సౌకర్యం కూడా ప్రధానం. ఆ తల్లి అడిగింది, నీకు ఎన్నేళ్ళవ్వా? అరవై ఉన్నాయా? అబ్బా కొడుకు, అది మంచి అతను కథ ఇక్కడ రా. రోడ్డు ఎప్పుడు వేసిందవ్వా? ఈ బైపాస్ రోడ్డు ఎప్పుడు వేసింది అంటే అప్పుడైతే రోడ్డు లేకుండా కదా ఇది. ఈ రోడ్డు వేయబడి ఏదైతుందో ఒక ఇరవై సంవత్సరాలు అవుతుందమ్మా, ముప్పై ఏళ్ళు అవుతుందా, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు అవుతుందమ్మా. అంత మొత్తం ముళ్ళ కంచెలు ఉండే, నిజమవ్వదమ్మా? కాలువలు ఉండే. మరి బైపాస్ రోడ్ ఎవరు వేసిందమ్మా? మరి ఇక చెప్పా దాముచ్చట.
ఇవాళ నేను చెప్తున్నావా, ఆనాడు ఏ బైపాస్ రోడ్ వేసి జగిత్యాల్లో ఏదైతుందో యాభై రోడ్డుపై ఉన్నటువంటి యొక్క వాహన రద్దీని తగ్గింపు చేయడం జరిగిందో మీకు ఆరు మాసాల కాలంలో చెప్పంటూ నేను మళ్ళీ మున్సిపల్ చైర్మన్ ఎన్నికల లోపల తల్లి చెప్పంటున్నా, ఈ అమ్మాయి అడవాల జ్యోతి చైర్మన్ ఉండంగా ఈమె చేతుల మీదుగా ఏదైతుందో ఈ యాభై రోడ్డు విస్తరణ అట్లే బైపాస్ రోడ్డు విస్తరణ చేపట్టడం నా బాధ్యత అని చెప్పంటున్నా. ఆల్రెడీ బైపాస్ రోడ్డు పద్నాలుగు కోట్లు పెట్టినామ్మా. ఆల్రెడీ బైపాస్ రోడ్డు విస్తరణకి ఏదో పద్నాలుగు కోట్లు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ మంజూరు పెట్టినాం. యాభై రోడ్డు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా యాభై రోడ్డులో ఎవరు ఆస్తులు కోల్పోయినా కానీ పరస్పర ఆమోదంతో అంగీకారంతో ఒకటి, ఆమోదం అంగీకారం పొందలేని పరిస్థితుల్లో వారు నష్టపోయిన ఆస్తికి నష్ట పరిహార విలువ చెల్లించైనా కానీ మీకు ఆరు మాసాల లోపల యాభై రోడ్డు వంద ఫీట్లు విస్తరింపజేసిన ఒక బాధ్యత నాది అని చెప్పి అంటున్నాను. నేను ఎన్ని రోజులు ఉంటున్నాయో నాకు తెలియదే, కానీ
మేనేడు ఉంటారా? నేను ఉంటాను ఎల్లకాలం.
ఎండాకాలం ఎవరు ఉన్నప్పుడు ఏం చేస్తామనేది ప్రధానమని చెప్పి అంటున్నా.
మన పటేల్ వాయపటికి అడుగుతున్నది.
ఉన్న ఆ ఉన్నప్పుడు ఏం చేస్తామనేది ప్రధానమని చెప్పి అంటున్నా. నేను అందుకే నేనేమంటున్నా, రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళే కంటే ముందు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అడవాల జ్యోతి చైర్మన్ ఉండగా మళ్ళా మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కంటే ముందే యాభై రోడ్డు విస్తరణ వంద ఫీట్లు చేయడము నా బాధ్యత, నా కర్తవ్యం చెప్పి మనం చేస్తున్నా. ఈ రెండు బైపాస్ రోడ్లే కాదు, ఇంకా కూడా చేయాల్సిన రోడ్లు ఉన్నాయి. ఎల్ఎల్ గార్డెన్ నుంచి ఏదైతుందో గుట్టరాజేశ్వర స్వామి రోడ్డు ఉందమ్మా, దాంతో ఏదో అంతర్గామకి వచ్చే వైపుకి వచ్చేటువంటి యొక్క ట్రాఫిక్ కూడా డైరెక్ట్ ఎన్హెచ్ నిజామాబాద్ వైపు మళ్ళీ చేయడం జరుగుతుంది చెప్పండి. జగిత్యాల పట్టణం ఏదైతుందో ఇలా అమృత్లో ఇది చేతబడ్డప్పటికీ ఈ అమృత్ పథకం ద్వారా కేవలం ఏదైతుందో త్రాగునీటి సౌకర్యం కొరకు మాత్రమే మనం కేంద్ర ప్రభుత్వం నిధులు పొందుతున్నాము. రేపు దేవుని దేవల పార్లమెంట్ సభ్యుడిగా అవకాశం లభిస్తే జగిత్యాల పట్టణానికి సంబంధించి కేవలం ఏదైతుందో అయితే అమృత స్మార్ట్ సిటీయా, ఐదర్ బై వే అమృత్ ద్వారానా స్మార్ట్ సిటీ ద్వారానా జగిత్యాల పట్టణ సుందరీకరణకు సంబంధించి ఈ రోడ్ల విస్తరణతో పాటుగా త్రాగునీటి సౌకర్యం కల్పనతో పాటుగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తో సహా పట్టణ సుందరీకరణ నీ కరీంనగర్ నిజామాబాద్ తో పోటీ పడే విధంగా జగిత్యాల పట్టణాన్ని తీర్చిదిద్దడం ఏదైతుందో నా వంతు బాధ్యత భావిస్తాను చెప్పండి. కావాలి వీళ్ళ జ్యోతి ఏదైతుందో అంటే వాస్తవం మన బలహీన వర్గాలకు లభించాల్సిన అవకాశం గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఏదైతుందో సంవత్సర కాలం ఎన్నికలు నిర్వహించకుండా దాన్ని ఏదైతుందో మరి దాటవేయడం జరిగిందమ్మా.
మరి ఏ రాజ్యాంగబద్ధంగా బలహీన వర్గాలకు మా మహిళలు ఆడబిడ్డలు కల్పించిన ఒక జగిత్యాల పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ రిజర్వేషన్ బలహీన వర్గాలకు ఆడబిడ్డలకే కల్పించే చేయబడే విధంగా ఏదైతే చట్టాన్ని మార్పు చేసి ఎన్నికలు నిర్వహించేస్తామని చెప్పాడు. దాని ఫలితం పర్యవసానం ఇలా అడవల జ్యోతి ఏదైతుందో ఆమె మున్సిపల్ చే స్థానాన్ని ఆమె చేపట్టిందని చెప్పండి. దానికి ప్రతీకగా ఏ బలహీన వర్గాల హక్కులను కాపాడటంలో ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలిచిందో వారికి ఆ కాంగ్రెస్ పార్టీ చేతుని వారి యొక్క భావనతోని ఇవాళ అమ్మాయి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు ఆమెకు ధన్యవాదాలు చెప్తున్నామని చెప్పండి. ఇవాళ బలహీన వర్గాల సంక్షేమ ఈ పార్టీ యొక్క ప్రధాన బాధ్యత అని చెప్పండి, మహిళా సంక్షేమ ప్రధాన బాధ్యత అని చెప్పి అంటున్నా. నిన్న రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో హైదరాబాద్ సమావేశం చేసిందమ్మా, ఉచిత వడ్డీ కార్యక్రమాన్ని అమలు చేద్దాం పెట్టామమ్మా. సంవత్సర కాలంలో తెలంగాణ రాష్ట్రంలో మహిళల ఆడబిడ్డలందరినీ కూడా లక్షాధికారం చేయడము ఈ ప్రభుత్వ బాధ్యత తల్లి, లక్షాధికారం చేయడం అని చెప్పి అంటున్నాం. అందరినీ లక్షాధికారం చేసుడు, సంఘానికి కోటి రూపాయలు, సంఘానికి కోటి రూపాయలు, ఆ ఓ అట్లా నేను అనేది సంఘానికి కోటి రూపాయలే, సంఘానికి కోటి రూపాయలు వీళ్ళు బట్టి మనమే చెల్లిస్తున్నాం. భవిష్యత్తులో చెల్లించవలసిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతుందో మన బ్యాంకు చెల్లించే వడ్డీ ఏదైతుందో ప్రభుత్వమే చెల్లింపు చేయబడే విధంగా రుణ సదుపాయం కూడా ప్రతి మహిళకు ఆడబిడ్డ కనీసం ఒక లక్ష రూపాయలు అప్పు లభింప చేయబడే విధంగా, ప్రతి మహిళకు ఆడబిడ్డకు ఒక లక్ష రూపాయలు అప్పు లభింప చేయబడే విధంగా, ఒక మహిళకు ఒక లక్ష రూపాయలు అప్పు లభిస్తే సంవత్సరానికి ఒక పన్నెండు వేల ఐదు వందలు మిత్తి మాఫ్ అవుతుంది తల్లి. ఇక ఏడాది పన్నెండు వేల ఐదు వందలు లాభం అవుతుంది కదా. ఈ లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి నువ్వు ఇంత వ్యాపారమో బతుకు తెరువు అది ఇది చేసుకుంటే దాని మీద నువ్వు పురోగతి సాధిస్తావు కదా. కాబట్టే నేను ఒక లక్షాధికారి చేయాలనే సంకల్పంతో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని మరి రూపొందించి అమలు చేయబోతుందని చెప్పండి. దీనికి వీళ్ళు మన మున్సిపల్ చైర్పర్సన్ కానీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలే కానీ వారికి ఉండే అనుభవంతో చెప్పంటూ నేను, ఇద్దరు కూడా విద్యావంతులు, మరి మాకు కూడా హరీష్ లాంటి వాళ్ళు సహకరిస్తే తప్పకుండా జగిత్యాల పట్టణంలో మహిళల ఆడబిడ్డలందరినీ కూడా లక్షాధికారులు చేయటమే దానికి తోడు నిలవడం నా వంతు బాధ్యత భావిస్తా చెప్పండి. ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయల వరకు ఏదైతుందో మనం ఉచితంగా వైద్య సదుపాయం అని చెప్పి అంటున్నాను. పెన్షన్ అవ్వా మీరు మర్చిపోతున్నారు అసలు సంగతి. ఈ అట్టి రెండు వేల పదహారు వస్తున్నాయి, కొద్ది ఉపయోగపడుతున్న నాలుగు వేలు వస్తాయి. ఏ పెన్షన్ రాని వాళ్ళకి ఇరవై ఐదు వందల తల్లి, ఏ పెన్షన్ రాని వాళ్ళకు అన్ని ముఖ్యం. ఇంకోటి చెప్తున్నా నేను, పెళ్లి కాని ఆడబిడ్డ ఎవరైనా ఉన్నట్టయితే ఇప్పుడు పెళ్లి చేస్తే లక్ష రూపాయల తోడు అదనంగా తులం బంగారం వస్తుంది అవ్వ అంటే తులం బంగారం.
నిన్నలా కేసీఆర్ ఏమన్నాడు? లక్షనో లక్ష పదహారు వేలు ఇచ్చిండబ్బా. పాపం పెళ్లి ఖర్చు అవుతుంది తప్పనిసరిగా. మరి ఆడబిడ్డ ఆ పెళ్లి కూతురు మెడ మోసిపోవాల్సిందేనా? దాని మెడలు ఇంత తులమంతలో పిసరంతలో బంగారం ఉండాలి ఉండద్దబ్బా. కాంగ్రెస్ పార్టీ ఏం ఆలోచన చేస్తుంది? తల్లిదండ్రులు నువ్వు ఎంత ఇస్తున్నావు అనేది ప్రధానం కాదు, తల్లిదండ్రికి పెళ్లి ఖర్చుల కింద నువ్వు లక్ష రూపాయలు ఇవ్వు, కానీ దానికి తోడు అదనంగా పెళ్లి కూతురు పెళ్లి పిల్లకి ఏదైతుందో పెళ్లిలోనే మనం చెప్పింది అమ్మాయి జ్యోతి, మీరు ఏం చేస్తారో చేయనైనా పెళ్లిలో అమ్మాయి మెడలో తులం బంగారం పెట్టాలని చెప్పింది. ఆ తులం బంగారం పెట్టించే విధంగా ఏదైతుందో నేను కార్యక్రమం అమలు చేపిస్తాను, నేను కార్యక్రమం అమలు చేపిస్తాను చెప్పాను. దయచేసి ఇంత మంచి కార్యక్రమం ఇవాళ మరి నిర్వహింపజేసినందుకు మరి హరీష్ అయితే ఆయన ఏ పార్టీలు ఉన్నా కానీ పార్టీకి సంబంధం లేకుండా నాకు రెండు వేల పద్నాలుగు వరకు చాలా దగ్గర మిత్రులు, అత్యంత సన్నిహితుడే. కానీ ఏదైతుందో ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించలేకపోవటమా కారణం ఏదైనా కానీ స్వతంత్రంగా గెలిచి వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా నిల్చుండని చెప్పి తదుపరి మారిన పరిస్థితులలో రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉండడంతో ఏదైతుందో కొంత తన ప్రాంత ప్రజలకు సేవ చేయాలని దృక్పథంతో ఏదైతుందో టీఆర్ఎస్ మద్దతు పలికి కానీ మరి టీఆర్ఎస్ పార్టీ ఆశించిన మేరకు మరి ప్రజలకు సేవ చేయటంలో ఆశించిన ఫలితం పొందలేకపోతున్నాం. కాబట్టి ఇవాళ ముందుకొచ్చి కాంగ్రెస్ చేరినందుకు నేను మిత్రులను హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.